నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి డిగ్రీ థర్డ్ సెమిస్టర్ సాంస్క్రిట్కి సంబంధించినటువంటి అన్ని లెసన్లు, ఆల్ లెసన్స్ వన్ వీడియోలోను మరియు ఇంపార్టెంట్ క్వశ్చన్లను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అన్ని లెసన్ల సమ్మరీలను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో మొత్తం క్లియర్ చేస్తా. మీరు ఖచ్చితంగా ఈ ఒక్క వీడియోతో ఈజీగా పాస్ అయిపోతారు. సాంస్క్రిట్ థర్డ్ సెమిస్టర్కు సంబంధించి అన్ని లెసన్లను చెప్పే ముందు సిలబస్ ఏముంది అనేటటువంటిది ఒకసారి చూసినట్లయితే మొత్తం మూడు యూనిట్లు ఉండడం జరుగుతుంది. Unit one, unit two, unit త్రీకి సంబంధించి ఈ మూడు యూనిట్లలో మొదటి యూనిట్కి సంబంధించి ప్రవర్తితాం ప్రకృతి హితాయ పార్థివ అనేటటువంటి పాఠ్యాంశం, దీనిని మహాకవి కాళిదాస్ గారు రాసినటువంటి పాఠ్యాంశం. రెండో పాఠ్యాంశం నవరత్నాని అనేటటువంటి పాఠ్యాంశం. ఈ నవరత్నాని అనేటటువంటి పాఠ్యాంశం ఏదైతే ఉంటుందో దీనిని ఆచార్య రాములు గారు రాసినటువంటి పాఠ్యాంశం. నెక్స్ట్ శూద్రక వైశంపాయనయో సంభాషణం అనేటటువంటి పాఠ్యాంశం, దీనిని బాణభట్ట మహాకవి గారు రాయడం జరిగిందనమాట. బాణభట్ట మహాకవి గారు రచించడం జరిగింది. నెక్స్ట్ యూనిట్ టూలో ఉన్నటువంటి మరో పాఠ్యాంశం రామదాసహ అనేటటువంటి పాఠ్యాంశం, రామదాసహ అనేటటువంటి పాఠ్యాంశం, దీనిని సన్య సచ్చిదానంద సూర్యనారాయణ శాస్త్రి గారు రచించడం జరిగింది. ఇక యూనిట్ త్రీకి సంబంధించి శబ్దుకు సంబంధించినటువంటి ఇవి ఇంకా రెండు టాపిక్లు అనేటటువంటి ఉండడం జరుగుతుంది. యూనిట్ త్రీ అనేటటువంటిది సారాంశాలు కాకుండా కంప్లీట్గా ఏదైతే గ్రామర్ టాపిక్ లాగా ఉంటాయి. ఇప్పుడు ఈ యూనిట్లో యూనిట్ వన్కి సంబంధించి, అంటే ఈ వీడియోలో యూనిట్ వన్, యూనిట్ టూకి సంబంధించినటువంటి నాలుగు లెసన్లు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీటి ద్వారా ఎస్ఏ క్వశ్చన్లలో seventh question, eighth question, ninth question మూడు కూడా ఆరు క్వశ్చన్లు కవర్ అయిపోతాయి అన్నమాట. సో అంటే పేపర్ ప్యాటర్న్ అనేది పార్ట్ ఏ గాను పార్ట్ బి గాను ఉండడం జరుగుతుంది కదా. పార్ట్ బిలో ఉండేటటువంటి మ్యాక్సిమం క్వశ్చన్లు, పార్ట్ ఏలో ఉండేటటువంటి మ్యాక్సిమం క్వశ్చన్లు కవర్ అయిపోతాయి. సో మనం ఫస్ట్ లెసన్ ప్రవర్తితాం ప్రకృతి హితాయ పార్థివ అనేటటువంటి లెసన్ చూసుకున్నట్లయితే డిగ్రీ థర్డ్ సెమిస్టర్లో ఉన్నటువంటిది. దీనిని ప్రవర్తితాం ప్రకృతి హితాయ పార్థివ మీరు తెలుగులో అయినా రాయొచ్చు, ఇంగ్లీష్లో అయినా రాయొచ్చు. సారాంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో మహాకవి కాళిదాస్ గారు దీన్ని రచించడం జరిగింది. వారు ఒక రాజుకు సంబంధించినటువంటి టాపిక్ని దుష్యంత మహారాజు అనేటటువంటి రాజుని రిఫ్లెక్ట్ చేస్తూ ఈ కథలో రాయడం జరిగింది. ఇది ఒక నాటకం నుంచి తీసుకోవడం జరిగింది. అభిజ్ఞాన శాకుంతలం అనేటటువంటి నాటకం నుండి ఏడవ అంకం నుంచి దీనిని తీసుకోవడం జరిగింది. కాళిదాస్ మహాకవి was a classical Sanskrit writer, ఇండియాకు సంబంధించినటువంటి డ్రామటిస్ట్, నాటకకర్త, గ్రేటెస్ట్ పోయెట్ అని చెప్పి అబౌట్ the author కొంతవరకు రాయడానికి ప్రయత్నం చేయండి. ప్రస్తుత లెసన్ అభిజ్ఞాన శాకుంతలం ఏడవ అంకం నుంచి తీసుకోవడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి ప్రధాన సారాంశం ఏంటంటే దుష్యంత మహారాజు మరియు మాతలి అనేటటువంటి ఇంద్రుని యొక్క రథసారథి మధ్య ఒక కన్వర్జేషన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. దుష్యంత మహారాజు చంద్రవంశ రాజు అనమాట. దేవతల పక్షాన రాక్షసులను ఓడించి యుద్ధంలో పాల్గొంటాడనమాట. దేవతలు దుష్యంతుడిని అంగరంగ వైభవంగా తన అంటే దేవతల రాజు అయినటువంటి ఇంద్రుని యొక్క రథంలో మాతాలి చేత రథసారథిగా పంపిస్తారనమాట. వాళ్ళు ప్రయాణం అనేటటువంటిది హేమకూట పర్వతం వైపు పరివాహ మార్గం ద్వారా వస్తుంటారు అనమాట. అంటే చాలా వేగంగా వస్తుంటారు అనమాట ఆ హేమకూట పర్వతాన్ని చూసుకుంటూ. ఇక్కడికి కథ ఉంచితే మనము పూర్వకథ దుష్యంతుడి గురించి తెలుసుకుందాం. ఈ మాతాలి మరియు దుష్యంతుడి కంటే ముందు కథ ఏంటంటే, దుష్యంత మహారాజు చంద్రవంశరాజు కదా, అతను అడవికి వేటకు వెళ్ళిండు అనమాట. వేటకు వెళ్ళి కణ్వ మహర్షి ఆశ్రమం దగ్గరికి వెళ్ళిండు. అక్కడ శకుంతల అనేటటువంటి అమ్మాయిని చూసి మోహించి గంధర్వ వివాహం చేసుకుంటాడు అనమాట. గంధర్వ వివాహం చేసుకొని ఆమెని ఏదైతే కణ్వ మహర్షి లేని టైంలో చూసి పెళ్లి చేసుకున్నాడు కాబట్టి రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతాడు. నేను అంగరంగ వైభవంగా మళ్ళీ నిన్ను తీసుకెళ్తా అంటానని అంటాడు. కానీ చాలా రోజుల వరకు రాకపోవడం, ఆమెకు ఒక సంతానం కలగడం, సర్వదమనుడు అనే సంతానం కలగడం చేత ఆమె తన భర్త అయినటువంటి దుష్యంతుని వద్దకు వెళ్తుంది. కానీ దుష్యంతుడు ఆమెని తిరస్కరిస్తాడు. శకుంతలకు దూర్వాస మహర్షి యొక్క శాపం ఉండడం చేత శకుంతలను ఈ దుష్యంత మహారాజు గుర్తించడు అనమాట. సో శకుంతల అక్కడి నుంచి మీ హేమకూట పర్వతం వైపు మారీచుని మహర్షి ఆశ్రమం దగ్గరికి వస్తుంది. తన కొడుకు సర్వదమనుడితో, అంటే దమనుడు అంటే ఇక్కడ ఆటలు ఆడుకునేటటువంటి వ్యక్తి, సర్వదమనుడు అంటే అన్నిటితో అంటే పులులు సింహాలతో ఆడుకునేటటువంటి వ్యక్తి. ఆ సర్వదమనుడి వల్లనే అతని పూర్తి పేరు భరతుడుగా, ఆ భరతుడి వల్లనే భారతదేశం ఏర్పడ్డది అనమాట. సో ఆ సర్వదమనుడిని ఆ పులులతో ఆడుకుంటున్నప్పుడు పరివాహ మార్గంలో ఎవరైతే అక్కడి నుంచి మాతలి మరియు దుష్యంత మహారాజు ఆకాశ మార్గంలో పరివాహ మార్గంలో వస్తున్నారో అప్పుడు ఆ చిన్నపిల్లగాన్ని చూసాడు అనమాట. చూసి ఆ చిన్నపిల్లగాని వద్దకు వెళ్తాడు. ఆ చిన్నపిల్లగానికి ఒక రక్ష లాంటి ఒక దారం ఉంటుంది. ఆ దారం తెగిపోయి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ చిన్నపిల్లగాని వద్దకు వెళ్ళాలంటే భయపడుతుంటారు. ఎందుకంటే ఆ చిన్నపిల్లగాన్ని ఎవరు ముట్టుకుంటే వాళ్ళు చనిపోతారు. కేవలం తల్లి తండ్రి గురువు మాత్రమే ముట్టుకుంటే మాత్రమే వాళ్ళు బ్రతుకుతారు అనమాట. సో ఇక్కడ ఆకాశ మార్గం నుంచి వచ్చి ఆ చిన్నపిల్లాన్ని చూసి ముచ్చటపడినటువంటి ఆ మహారాజు ఎవరైతే దుష్యంత మహారాజు ఉన్నాడో ఆ దుష్యంత మహారాజు ఆ చిన్నపిల్లాన్ని వద్దకు పోయి ఎత్తుకుంటాడు అనమాట. సో అతను ఏం చనిపోలేకుంటాడు, ఎందుకంటే అతను అతని కొడుకే ఉంటాడు కాబట్టి. అతను ఏ శాపం ఉంది ఆ చిన్నపిల్లానికి అని చెప్పి శకుంతల పోయి చెప్తే శకుంతల తన భర్త దుష్యంతుడు పూర్వ మళ్ళీ కలవడమే ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి లెసన్ అనమాట. ప్రవర్తితాం ప్రకృతి హితాయ పార్థివ అనేటటువంటిది మళ్ళీ దుష్యంతుడు మళ్ళీ శకుంతల కలవడమే ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి సారాంశం.
నెక్స్ట్ పాఠ్యాంశం యూనిట్ వన్ నుంచి మరో పాఠ్యాంశం నవరత్నాని అనేటటువంటి పాఠ్యాంశాన్ని చూస్తే దీనిని ఆచార్య రాములు గారు రాయడం జరిగింది. ఈ నవరత్నాని పాఠ్యాంశం సంస్కృత్లో చాలా ఈజీగా ఉండేటటువంటి పాఠ్యాంశం ఆచార్య రాములు గారు రాసినటువంటిది. కవి పరిచయానికి సంబంధించి అట్లాగే పాఠ్యాంశం యొక్క సారాంశానికి సంబంధించి కంప్లీట్గా చూద్దాం. ఇక్కడ నవరత్నాని అంటే టైటిల్ నేమ్ ఏంటంటే నైన్ జ్యువెల్స్, తొమ్మిది రత్నాలు అనేటటువంటి కాన్సెప్ట్ అనమాట. ఒక రాజు కొలువులో ఉన్నటువంటి తొమ్మిది మంది మంత్రులు, కవులు, గొప్పగా ఉన్నటువంటి వాళ్ళు తొమ్మిది మంది యొక్క కీర్తి ప్రతిష్టలను గొప్పగా వివరించడమే నవరత్నాని. దీన్ని ఆచార్య రాములు గారు రాయడం జరిగింది. సో ఆ తొమ్మిది మంది కవులు ఎవరు ఏంటి అనేటటువంటిది కంటే ముందు ఆచార్య రాములు గురించి కవి పరిచయం చూద్దాం. This lesson Navaratnani a playlist is written by Professor A Ramulu. He is head of the department of Sanskrit in Osmania University. He wrote around twenty five books and and published more than sixty research paper. అంటే ఉస్మానియా యూనివర్సిటీలో హెచ్ఓడిగా, సాంస్క్రిట్ హెచ్ఓడిగా పనిచేస్తున్నటువంటి ఏ రాములు గారు ఈ నవరత్నాని అనేటటువంటి లెసన్ని రాయడం జరిగింది. అతను ఇరవై ఐదు పుస్తకాలు రాసిండు, అట్లాగే అరవై రీసెర్చ్ పేపర్లు కూడా రాయడం జరిగింది. This lesson describe about the poetic skills and scholarship of the nine poets in the court of Vikramaditya. విక్రమాదిత్యుని కొలువులో ఉన్నటువంటి తొమ్మిది మంది కవుల గురించి, పోయటిక్ స్కిల్స్ గురించి ఈ పాఠ్యాంశంలో ఉంటాయి. విక్రమాదిత్య అనేటటువంటి వ్యక్తి ఉజ్జయిని కింగ్డమ్కి రాజు అనమాట. The king Vikramaditya was ruling in Ujjaini city అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ there were nine poets who are equal to nine jewels in the court. అంటే ఆ తొమ్మిది మంది తొమ్మిది రత్నాలతో సమానం అనమాట. సో సారాంశంలో ఆ తొమ్మిది మంది గురించి ఒక్కొక్కరి గురించి చర్చించుకుందాం. ఇక్కడ మొదట వాళ్ళందరూ ఒకసారి సరస్వతి మందిరంలో విక్రమాదిత్యుని కొలువులో ఉంటారనమాట. అతను విక్రమాదిత్యుడు అలసటగా ఉన్నప్పుడు ఆ సరస్వతి మందిరానికి వెళ్తాడనమాట. వాళ్ళతో చర్చ గోటి గోష్ఠి, కవిత్వ గోష్ఠి జరుగుతుంటాయి అనమాట. ఆ నైన్ మెంబర్స్ ఎవరెవరంటే ధన్వంతరి, క్షపనక, అమరసింహ, శ్రీశంకు, వేతాలభట్టు, ఘటకర్పర, కాళిదాసు, వరాహమీర, వరరుచి అనేటటువంటి తొమ్మిది మంది ఉంటారనమాట. మీకు నిజ జీవితంలో ధన్వంతరి గురించి, అమరసింహుడి గురించి, అట్లాగే కాళిదాస్ గురించి తెలుసు కదా. వాళ్ళ యొక్క గొప్పతనాలు, వాళ్ళ నేములను, నైన్ మెంబర్ల నేములను మెన్షన్ చేయాలి. ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నైన్ మెంబర్స్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, వీటిని హెడ్డింగ్లు పెట్టి సారాంశం రాయండి. సో సారాంశం అనేటటువంటిది ఎస్ఏ క్వశ్చన్లో సెకండ్ క్వశ్చన్లో ఈ యూనిట్ నుంచి రావడం జరుగుతుందన్నమాట. మొదట ధన్వంతరి ఆరోగ్యం, ఆహార భోజన పద్ధతుల గురించి పోయటిక్గా చెప్పిండనమాట. క్షపనకుడు అనేటటువంటి వ్యక్తి జైన మతం గురించి, భగవంతుడి ధ్యానం గురించి చెప్పడం జరిగింది. అమరసింహుడు అనేటటువంటి వ్యక్తి అమరకోశ గ్రంథకర్త, ధ్యానము, భగవంతుడు, బుద్ధుడి గురించి చెప్పడం జరిగింది. సో అమరసింహ వేతాల భట్టు మధ్య కూడా మళ్ళా who is God అనేటటువంటి టాపిక్లు రావడం జరిగింది. శ్రీశంకు అనేటటువంటి వ్యక్తి ఫిలాసఫీని, తర్కశాస్త్రాన్ని, జ్ఞానం మరియు మోక్షం గురించి మాట్లాడడం జరిగింది. అట్లాగే వేతాల భట్టు అనేటటువంటి వ్యక్తి నాట్యశాస్త్రానికి సంబంధించిన వ్యక్తి, నాట్యశాస్త్రం గురించి మాట్లాడడం జరిగింది. ఘటకర్పరుడు యమకాలంకారం, యమకం అనేటటువంటి పదాల గురించి మాట్లాడడం జరిగింది. ఇందులో ఉన్న ఈ తొమ్మిది మంది ఎవరికి వారే ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఇక ఘటకర్పరుని మధ్య కాళిదాసు మధ్య యమకాలంకార చర్చ కూడా జరుగుతుంది అనమాట. యమకమే గొప్ప ఎట్లా అని చెప్పి అవుతుంది. కాళిదాసు దాంట్లో తలదూర్చి నేను కుమార సంభవం, మేఘదూతము, రఘువంశమును రాశానని చెప్పి చెప్తాడనమాట ఘటకర్పరునికి. సో తర్వాత వరాహమిహిరుడు జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి పంచాంగ శ్రవణం యొక్క గొప్పతనం గురించి, గంగా నదిలో మునిగితే ఎట్లా ఉంటుందో పంచాంగ శ్రవణం కూడా అంత గొప్పదని చెప్తాడు. ఇక వరరుచి అనేటటువంటి వ్యక్తి వ్యాకరణ శాస్త్రం గురించి చెప్తాడు. స్వజనులకు స్వజనులకు అనేటటువంటిది, మంచి జనులకు స్వజనులకు అనేటటువంటి పదాల యొక్క తేడా అనేటటువంటి తెలవాలని చెప్పి ఈ నైన్ మెంబర్స్ పోయిట్స్ గురించి విక్రమాదిత్యుని కొలువులో ఉజ్జయిని సిటీలో జరిగినటువంటి ఒక సరస్వతి మందిరంలో జరిగినటువంటి చర్చాగోష్ఠే ఈ నవరత్నాని అనేటటువంటి టాపిక్. దీన్ని controller of the H O D H O D of the head of the department Sanskrit department Osmania University Acharya A Ramulu గారు దీన్ని రాయడం జరిగింది. నెక్స్ట్ యూనిట్ టూకు సంబంధించినటువంటి పాఠ్యాంశాన్ని చూసినట్లయితే శూద్రక వైశంపాయనయోః సంభాషణం. చూడండి, శూద్రక వైశంపాయనయోః సంభాషణం. మీకు లెసన్ టైటిల్లోనే శూద్రక వైశంపాయనయోః సంభాషణం అంటే శూద్రకుడు మరియు వైశంపాయనుడి మధ్య సంభాషణ గురించి ఈ పాఠ్యాంశంలో ఉండడం జరుగుతుంది. సో ఆ సంభాషణ ఏంటనేటటువంటిది చూద్దాం. దానికంటే ముందు మహాకవి బాణభట్ట మహాకవి గురించి తెలుసుకుందాం. కవి పరిచయం సారాంశాన్ని తెలుసుకుందాం. ఇక్కడ శూద్రక వైశంపాయనుడిలో శూద్రకుడు వైశంపాయనుడు అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారనమాట. ఆ శూద్రకుడు అనేటటువంటి వ్యక్తి విదిశా నగరానికి రాజు. వైశంపాయనుడు అంటే ఒక చిలుకలో ఉన్నటువంటి వ్యక్తి, చిలుక అని చెప్పుకోవచ్చు అనమాట, ప్యారెట్. సో ఈ శూద్రకుడు వైశంపాయనుడికి సంబంధించినటువంటి టాపిక్. ఈ వైశంపాయనుడు ఒక పంజరంలో బంధించబడి ఉన్నాడు. ఒక అడవి నుంచి వచ్చినటువంటి ఒక వేటగాడి కూతురు, దానిని మతంగ కన్య ఈ శూద్రకుడు విదిశా నగర రాజుకు తీసుకొచ్చి ఇస్తుంది అనమాట. మొదట మనం బాణభట్ట మహాకవి గురించి చూద్దాం, తర్వాత ఆ టాపిక్ చూద్దాం. బాణభట్ట మహాకవి ఏడవ శతాబ్దం సంస్కృత కవి, కాదంబరి, హర్ష చరిత్రములను రాసినటువంటి వ్యక్తి. ఇక్కడ మన లెసన్ కూడా కాదంబరి నుంచి తీసుకోవడం జరిగిందనమాట. సో కాదంబరి రచన గురించి ఇందులో రాయడానికి ప్రయత్నం చేయండి. సారాంశానికి వెళ్ళే ముందు the present sentence is taken from the lesson Shudraka Vaishampayanayo Sambhashanam. This lesson is an extract from the book Kadambari. Kadambari నుంచి ప్రస్తుత పాఠ్యాంశమైనటువంటి శూద్రక వైశంపాయనయో సంభాషణం అనేటటువంటి పాఠ్యాంశాన్ని తీసుకోవడం జరిగిందనమాట. శూద్రకుడు అనేటటువంటి వ్యక్తి విదిశా నగరం యొక్క రాజు. ఇక్కడ ఆ శూద్రక మహారాజు విదిశా నగర రాజు మాత్రమే కాకుండా వివిధ రంగాల్లో, సాహిత్యంలో, కళలలో, భూమండలంలోనే గొప్ప తెలివితేటలు కలిగినటువంటి రాజు అనమాట. సో వన్ డే ఏమైందంటే తన కొలువు అంటే తన సభ నడుస్తున్నప్పుడు ఒక మతంగ కన్య అంటే వేటగాడి కూతురు వాళ్ళ నాన్న పట్టుకొచ్చినటువంటి ప్యారెట్ని తీసుకొని వచ్చి, రాజా ఇది మీ రాజ్యంలో దొరికింది, చాలా తెలివితేటలు కలిగింది, ఈ రాజ్యంలో ఏమున్నా అది మీకు చెందింది కాబట్టి నేను తీసుకొచ్చి ఇచ్చానని చెప్పి ఆ మతంగ కన్య ఆ రాజుకు ఇస్తుంది అనమాట చిలుకతో కూడిన పంజరాన్ని. రాజు ముందే తెలివిమంతుడు, దేవతల్లో రా బృహస్పతితో సమానం లాగా ఉంటాడు కాబట్టి జ్ఞానంలో ఇంద్రుడు వీళ్ళతో సరిసమానంగా ఉంటాడు కాబట్టి ఆ శూద్రకుడు ఆ వైశంపాయనుడిని చూసి మెచ్చుకొని ఆ శూద్రక వైశంపాయనుల మధ్య సంభాషణం అనేటటువంటిది జరుగుతుంది. పూర్వము వింధ్యా పర్వతాలకు పశ్చిమ భాగాన పశ్చిమ భాగాన ఉన్నటువంటి గోదావరి నది తీరంలో అగస్త్య మహర్షి ఆశ్రమం ఉంటుందన్నమాట. ఆ అగస్త్య ఆశ్రమంకి కొద్ది దూరంలో జాబాలి మహర్షి ఆశ్రమం ఉంటుందన్నమాట. ఆ జాబాలి మహర్షి ఆశ్రమం దగ్గర పంపా సరస్సు, పంపా నది లాంటిది ఉంటుంది. అక్కడ బూరుగు చెట్ల మీద చిలుకలు నివసిస్తుంటాయి అన్నమాట. ఆ చిలుకలకు సంబంధించి జాబాలి మహర్షి పుత్రుడైనటువంటి హరితుడు వైశంపాయుడు అనేటటువంటి ఒక చిన్న చిలుకని తీసుకొని వచ్చిండు. ఆ చిలుక ఎవరంటే పూర్వము శాప ఒక మహర్షి చేత శాపానికి గురైనటువంటి ఒక మంత్రి యొక్క కొడుకు అనమాట. ఉజ్జయిని మహానగరంలో తారాపీడుడు, శుకనాశుడు అనేటటువంటి వ్యక్తులు ఉండేవాళ్ళు. తారాపీడుడు అనేటటువంటి వ్యక్తి రాజు, అతని పుత్రుడు చంద్రాపీడుడు, మరియు తారాపీడుడి మంత్రి శుకనాశుడు అనేటటువంటి వ్యక్తి ఉండేవాడు. అతని కొడుకు వైశంపాయనుడు. ఒక మహర్షి ఆశ్రమంలో ఒక మహర్షి శాపం వల్ల వైశంపాయనుడు చిలుకగా పుడతాడనమాట. జాబాలి మహర్షి యొక్క పుత్రుడు హరితుడు ఈ చిలుకని తీసుకొని వస్తాడనమాట. ఆ చిలుకకి ఏమైంటుందంటే ఆ చిలుక చిలుక జాతిలో వృద్ధాప్యంలో ఉన్న దంపతులకు పుడుతుంది. అక్కడికి శబర సైన్యం వచ్చి వేటలో వచ్చి ఆ చిలుకలను అన్ని పట్టుకెళ్తున్నప్పుడు ఈ చిలుక పైనుంచి ఒక వేటగాడి దెబ్బకు కింద పడిపోతాయి. ఆ చిలుకల్లో తన తండ్రి చిలుక రెక్కల కింద ఇది దాగి ఉంటుంది అనమాట. ఇది శూద్రక వైశంపాయనకు సంబంధించి మతంగ కన్య తీసుకొచ్చి శూద్రకుడి వద్దకు తీసుకొచ్చినటువంటి చిలుక యొక్క సంభాషణ అని చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ యూనిట్ టూలో ఉన్నటువంటి మరో పాఠ్యాంశం రామదాసహ అనేటటువంటి పాఠ్యాంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం.
రామదాస అనేటటువంటి పాఠ్యాంశాన్ని సచ్చిదానంద సూర్యనారాయణ శాస్త్రి గారు రాయడం జరిగింది. అతను ఆంధ్ర కథా కావ్య అనేటటువంటి రచన చేయడం జరిగింది. దాంట్లో నుంచే ప్రస్తుత రచన అయినటువంటి రామదాస అనేటటువంటి పాఠ్యాంశాన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ సచ్చిదానంద సూర్యనారాయణ శాస్త్రి గారు హైదరాబాద్లో నివసిస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయుడు. అతనికి విద్యారత్న అనేటటువంటి బిరుదు కూడా ఉండడం జరిగింది. ఇతను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కండిక అనేటటువంటి కండ్రిక అనేటటువంటి ప్రాంతంలో గోదావరి నది జిల్లాల్లో సుబ్బయ్య బుచ్చి నరసమ్మ దంపతులకు పుట్టడం జరిగింది. ఇతను వివిధ రంగాల్లో తిరుపతిలో, మద్రాసులో చదువుకొని శిరోమణి విద్వాన్గా గుర్తింపు పొందడం జరిగింది. సాంస్క్రిట్ టీచర్గా, శిరోమణిగా, విద్ శిరోమణి విద్వాన్గా తిరుపతిలో, మద్రాసులో, హైదరాబాద్లో వివిధ క్లాసులు చెప్పిండని చెప్పుకోవచ్చు. విద్యారత్న బిరుదు కూడా రావడం జరిగింది. ఈ లెసన్ అనేది చాలా సింపుల్, ఈజీది, మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. ఈ లెసన్లో శ్రీరామదాసు సినిమా యొక్క సారాంశాన్ని రాస్తే కూడా సరిపోతుంది. ఇందులో కంచర్ల గోపన్న గురించి ఉండడం జరుగుతుంది. రామదాస అనేటటువంటి ఈ పాఠ్యాంశం, రామదాసు అనేటటువంటి పర్సన్ ఎవరంటే కంచర్ల గోపన్న గురించి ఉండడం జరుగుతుంది. కంచర్ల గోపన్న నెలకొండపల్లికి సంబంధించినటువంటి తహసీల్దార్. అతను ఎవరైతే కుతుబ్ షాహీల కాలంలో వాళ్ళ కింద ఉన్నటువంటి కప్పాలను అంటే శిస్తులను వసూలు చేసి ఇవ్వాల్సినటువంటి ఒక తహసీల్దార్. కానీ అతను ఆ డబ్బుతో తను చూసినటువంటి రాతి కొండల్లో ఉన్నటువంటి రాతి విగ్రహం రాముడికి గుడి కట్టడానికి ఆ డబ్బుని ఉపయోగించడం చేత మాదన్న వారి మామ చేత పా పాదుషా వరకు ఆ లెటర్ రావడం, వాళ్ళు దాన్ని చూసి చూడనట్లు ఉండడం, గోల్కొండ నవాబు ఈ రామదాసుని శిక్షించడం జరుగుతుందన్నమాట. రామదాసు అనేటటువంటి వ్యక్తి గోల్కొండ నవాబుల కాలంలో మాదన్న మంత్రి మాదన్న యొక్క అల్లుడు అనమాట. ఇతను రామనామ తారక మంత్రాన్ని తీసుకున్నటువంటి వ్యక్తి, ఒక భిక్షగాడి నుంచి శ్రీరామ శ్రీరామ అంటూ ఉండేటటువంటి వ్యక్తి. కొండల్లో కోనల్లో ఉన్నటువంటి దుమ్ము ధూళి కింద ఉన్నటువంటి శ్రీరాముడి విగ్రహానికి భద్రాచలంలో ఉన్నటువంటి శ్రీరాముడి గుడిని కట్టడం జరిగిందనమాట. కంచర్ల గోపన్న అనేటటువంటి ఈ వ్యక్తి గోల్కొండ నవాబు చేత శిక్షలకు గురైండనమాట. జైల్లో బంధించబడ్డాడు. ఎందుకంటే రైతుల లేదంటే ప్రజల యొక్క కప్పాలు శిస్తుల ద్వారా గుడిని కట్టిండని చెప్పి. గోల్కొండ నవాబు ఒకరోజు నిద్రిస్తున్నప్పుడు అతని కలలోకి ఇద్దరు యువకులు లాంటి వాళ్ళు వచ్చి రామదాసు మీకు ఈ పైకాన్ని, ఈ డబ్బుని ఇవ్వమని చెప్పిండని చెప్పి వెళ్ళిపోతారనమాట. కళ్ళు తెరిచి చూస్తే గోల్కొండ నవాబు దగ్గర ఎవరు లేకుంటారు, డబ్బు మాత్రమే ఉంటుంది. గో గోపన్న ఏ తప్పు చేయలేడని చెప్పి అతన్ని జైలు నుండి విడిపించి గోపన్నను క్షమించమని కోరుకుంటాడు అనమాట. ఇది సచ్చిదానంద సూర్యనారాయణ శాస్త్రి గారు రాసినటువంటి రామదాసాహ అనేటటువంటి పాఠ్యాంశం. దీనికి సంబంధించి ఏ డౌట్ వచ్చినా మీరు క్వశ్చన్ అడగొచ్చు. ఇక ఇంపార్టెంట్ క్వశ్చన్లకు సంబంధించి ఐఎంపి లిస్ట్ అనేటటువంటిది మీకు స్క్రీన్ మీద చూపిస్తా. పేపర్ ప్యాటర్న్ అనేది పార్ట్ ఏ గాను పార్ట్ బి గాను రావడం జరుగుతుంది.
ఈ పార్ట్ ఏ పార్ట్ బిలో ఉండేటటువంటి టాపిక్లన్నీ కూడా ఇప్పుడు పార్ట్ ఏలో one two three four five six questions వస్తాయి, షార్ట్ క్వశ్చన్స్ శ్లోకాల మీద రావడం జరుగుతుంది. నెక్స్ట్ పార్ట్ బిలో ఉండేటటువంటి సెవెన్ ఎయిట్ నైన్ టెన్ అనేటటువంటి ఈ సెవెంత్ క్వశ్చన్ అనేటటువంటి శ్లోకాలకు సంబంధించి ప్రతిపదార్థ తాత్పర్యాలలాగా వస్తుంది అనమాట. ఇక సెవెంత్ అట్లా వచ్చింది కదా, ఎయిత్ నైన్త్ టెన్త్ ఉంటాయి కదా. ఈ ఎయిత్ క్వశ్చన్ అనేటటువంటిది యూనిట్ వన్ అంటే ప్రవర్తితాం ప్రకృతి హితాయ పార్థివ నవరత్నాని నుంచి ఎస్ఏ క్వశ్చన్ రావడం జరుగుతుంది. అంటే సారాంశాన్ని నిబంధ మొత్తాన్ని మీరు రాయాలన్నమాట ఎస్ఏ టైప్గా. నైన్త్ క్వశ్చన్ అనేటటువంటిది యూనిట్ టూ నుంచి రావడం జరుగుతుంది. అట్లాగే టెన్త్ క్వశ్చన్ అనేటటువంటిది యూనిట్ త్రీ నుంచి రావడం జరుగుతుంది. యూనిట్ టూ నుంచి, యూనిట్ వన్ నుంచి, యూనిట్ త్రీ నుంచి ఇట్లా వస్తే సెవెంత్ క్వశ్చన్ మాత్రం ఫస్ట్ యూనిట్ నుంచి ప్రవర్తితాం ప్రకృతి హితాయ పార్థివ ఆ నవరత్నాన్ని నుంచి మీకు శ్లోకాల మాదిరి రావడం జరుగుతుంది. ఇది DEGREE 3RD SEMESTER SANSKRITకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఆల్ లెసన్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేటటువంటి మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మీరు సియా పబ్లికేషన్లో కూడా ఉంటాయి, తీసుకొని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. వీటన్నిటికి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేటటువంటి టెలిగ్రామ్ ఛానల్లో కూడా నేను వన్ ఇయర్ కిందనే పోస్ట్ చేసిన. సో మీరు జస్ట్ Dandu venkatramulu Telegram ఛానల్లో సాంస్క్రిట్కి సంబంధించినటువంటి వెతుక్కొని తీసుకొని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.